Hello friends, welcome to our channel Sri Laxmi's vantillu. ఈరోజు మన రెసిపీలో శనగపిండితో మంచి స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. నోట్లో ఇలా వేసుకోగానే ఇట్టే కరిగిపోతుందండి. అలాగే చేయడం కూడా చాలా ఈజీ. మరి ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. శనగపిండి అనేది చాలా మెత్తగా ఉండాలి. ఇక్కడ కప్పు కొలతలు అనేవి గుర్తుపెట్టుకోండి. మీరు ఏ కప్పుతోటైతే కొలుచుకుంటున్నారో ఇవన్నీ అదే కొలత చొప్పున తీసుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపిండికి అరకప్పు వరకు పంచదారను తీసుకోవాలి. అలాగే అరకప్పు వరకు నెయ్యిని తీసుకోవాలి. అలాగే 4-5 ఇలాచీలు ఇలా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఏదైనా మందంగా ఉన్న కడాయిని పెట్టుకుని అందులో నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత కొలిచి పక్కన పెట్టుకున్న శనగపిండిని అందులో వేసుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లోకి మార్చుకుని నిదానంగా ఈ శనగపిండి అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయింది కదా. ఇలా కలర్ చేంజ్ అయితే మనకి శనగపిండి రెడీ అయిపోయినట్టే. మనకు శనగపిండి వేగిందో లేదో తెలియడానికి ఈ విధంగా వేయించుకుంటూ ఉంటే గాలి బబుల్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. అప్పుడే మనకి శనగపిండి వేగినట్టే. అలాగే ఇందులో పంచదారని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. పంచదార బాగా కరిగేంత వరకు 7 లేక 8 నిమిషాలు అలాగే కలుపుకుంటూ ఉండాలి. పంచదార అనేది ఇందులోనే కరిగిపోతుందండి. కావాలంటే గనక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. 5-6 నిమిషాల కల్లా ఈ విధంగా రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ప్యాన్ కతుక్కోకుండా వచ్చేస్తే మనకి కన్సిస్టెన్సీ అనేది రెడీ అయిపోయినట్టే. చివరిగా ఇందులో ఇలాచి పొడిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ప్లేట్ని కానీ ఇలా గిన్నెని కానీ తీసుకుని దాని మీద కొంచెం నెయ్యి వేసుకుని ప్లేట్ అంతా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. అలాగే ముందుగా మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ఈ ప్లేట్లో వేసుకుని సమానంగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం కావలసిన షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల వరకు అలాగే వదిలేసి 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే శనగపిండితో టేస్టీ స్వీట్ రెడీ అండి. చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.